ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. చాలామంది అడుగుతున్నారు, ఏంటి కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు, లైక్స్ కోసమా, షేర్స్ కోసమా, లేదా ప్రమోషన్స్ వల్ల డబ్బులు వస్తాయనా అని. ఎవరి అభిప్రాయం వారిది, తప్పు పట్టడం కాదు. కానీ నేను ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం మా గురువు గారి ఆజ్ఞ. అందరూ మన సంప్రదాయాన్ని మర్చిపోతున్నారు, తిరిగి వారికి అర్థమయ్యేలా తెలియజేయాలి అన్న మా గురువు గారి ఆజ్ఞను శిరసావహిస్తూ ఈ Sree Geetha యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. Sree Geetha అంటే గోదాదేవి రామాయణంలోని మాటలను, భాగవతంలోని మాటలను, భగవద్గీతలోని మాటలను, వేదాల్లోని మాటలను సులభంగా అందరికీ అర్థమయ్యేలాగా Sree Geetha తిరుప్పావైగా అందించడం జరిగింది. అర్థమయ్యేలా చెప్పాలని Sree Geetha అనే ఛానల్ని నేను స్టార్ట్ చేశాను. నేను ఒక సామాన్యమైనటువంటి గృహిణిని, ఒక చిన్న పిల్లాడికి తల్లిని. నలుగురిలోకి వెళ్ళి మన సంప్రదాయాన్ని ప్రచారం చేసే స్థితి నాకు లేదు గనుక ఈ Sree Geetha యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ మన సంప్రదాయాన్ని గురించి తెలియజేస్తే, మీరు మరింత మందికి షేర్ చేస్తే మనం మన సాంప్రదాయాన్ని ప్రచారం చేసిన వాళ్ళం అవుతాం. మన సాంప్రదాయాన్ని మనం పాటిస్తే మన జీవితం సజావుగా సాగిపోతుంది. ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు పెద్దలు. ముందు మనం మన సంస్కృతిలోని విషయాలను మనం తెలుసుకొని మనం ఆచరిస్తూ మన కుటుంబ సభ్యులందరి చేత ఆచరింపచేస్తే సమాజంలో మార్పు సహజంగానే వస్తుంది. బయటకు వెళ్ళి ప్రవచనాలు చెప్పే సందర్భం, స్థితి ఉండదు కనుక మనం కొంతమందికైనా తెలియచేయాలి అన్న మా గురువు గారి ఆలోచనను శిరసావహిస్తూ ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరి ప్రోత్సాహానికి ధన్యవాదాలు. మీ అందరి ప్రోత్సాహంతో మరింత ఉత్సాహంతో మరిన్ని విషయాలను మీ అందరికీ తెలియచేయాలని ఆశిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.